సో అప్పుడు ఆ ప్యాకెట్లోనే నాకు seeds ప్యాకింగ్ కూడా వచ్చింది. రెడ్ తోటకూర, మంచి మంచి మిర్చీలు, రౌండ్ మిరపలు, అలాగే గ్రీన్ లాంగ్ వంకాయ అందరూ అడుగుతున్నారు. అయితే గివేవేలో నేను seeds అయితే పెడతాను. ఫ్లవర్స్ విషయాలకు వచ్చినట్టయితే ఇంకో టాపిక్ కూడా మీకు షేర్ చేస్తాను. సో ఈసారి వచ్చేటప్పటికి మనకి ప్యాకింగ్ అయితే ఇలా వచ్చిందండి, చూస్తున్నారు కదా. ఇది వచ్చేటప్పటికి పిటోనియా, ఇది స్వీట్ విలియం. ఒకసారి seeds కూడా చూద్దాం ఎన్ని వచ్చినాయో. ఒక కొలివి మటుకు ఖచ్చితంగా అలా చేసుకుంటే మనకి ఇంకా పువ్వులే పువ్వులండి, కలర్ఫుల్ ఫ్లవర్స్ అనమాట. అండి అందరికీ నమస్తే, నేను మీ ప్రియ, మన ACH gardening స్వాగతం. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అందరికీ అవసరమైన టాపిక్ అనమాట. నేనైతే తెప్పించుకున్నానండి, మీకు కూడా షేర్ చేస్తాను. మీకు ఎవరైనా అవసరం ఉంటే మటుకు, ఇప్పుడు మనకు సీజన్ కాబట్టి ఖచ్చితంగా అవసరం ఉండే ఉంటుంది అందరికీ కూడా. మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అవి ఏంటి అనుకుంటున్నారా? నా చేతిలో అయితే ఒక ప్యాకెట్ ఉందండి. ఆ ప్యాకెట్లోనే seeds అయితే ఉన్నాయి. అయితే ఎక్కడి నుంచి నేను తెప్పించాను, కొన్ని seeds అయితే నాకు వచ్చినాయి అనమాట. సో అవేంటి అనేది మీకు ఈ రోజు వీడియోలో మీకు షేర్ చేస్తాను, ఓకేనా? రండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ప్యాకెట్ వచ్చేసి మొన్న రీసెంట్గా గ్రో బ్యాగ్స్ వీడియో చేశాను కదండి, ప్రవీణ్ దగ్గర నుంచి గ్రో బ్యాగ్స్ అయితే తెప్పించాను కదా. సో అప్పుడు ఆ ప్యాకెట్లోనే నాకు seeds ప్యాకింగ్ కూడా వచ్చింది, ఓకేనా? సో అది మీకు షేర్ చేస్తాను కదా, ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తాను. సిజర్ తీసుకొచ్చాను కానీ మర్చిపోయాను. ఈరోజు మీకు మంచి మంచి seeds అయితే నేను షేర్ చేయాలని డిసైడ్ అయిపోయానమాట. ఇదైతే మనకి ప్రవీణ్ అండి, organic ప్రభా ఛానల్ ఏదైతే ఉంది కదా యూట్యూబ్ ఛానల్, తననమాట ప్రవీణ్. తన దగ్గర నుంచి అయితే మనకి బోల్డ్ అనే seeds అయితే వచ్చినాయి, చూస్తున్నారు కదా. తన గార్డెన్లో కలెక్ట్ చేసిన కొన్ని seeds, అలాగే రేర్ seeds కూడా తన దగ్గర ఉన్నవన్నీ కూడా మనకి షేర్ చేశారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు తప్పకుండా seeds అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరికైనా విజిట్ చేయాలంటే తన వెబ్సైట్లోకి వెళ్ళి విజిట్ చేయండి. బోల్డ్ అండ్ seeds అయితే ఉన్నాయన్నమాట. అయితే ప్రస్తుతం మన దగ్గర ఉన్నవి కూడా చాలా రేర్ seeds కూడా ఉన్నాయి. సాంబార్ దోశ, రెడ్ తోటకూర, మంచి మంచి మిర్చీలు, రౌండ్ మిరపలు, అలాగే గ్రీన్ లాంగ్ వంకాయ, ఇంకా చెప్పుకోవాలంటే బోల్డ్ అండి, బోల్డ్ అనే seeds అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనకి సీజన్ కాబట్టి ఖచ్చితంగా seeds అయితే అందరూ అడుగుతున్నారు. అయితే గివేవేలో నేను seeds అయితే పెడతాను, కాకపోతే గివేవే చేయడానికి ఇంకా నేను seeds అయితే కలెక్షన్ చేయలేదన్నమాట. చేస్తాను ఇంకొక వన్ మంత్లోనే, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనకి హార్వెస్ట్ ఇప్పుడు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇప్పుడైతే నేను seeds అనేది స్టోర్ చేయడం మొదలు పెడతాను. మళ్ళీ అప్పుడైతే నేను seeds గివేవే పెడతాను. ప్రస్తుతం నా దగ్గర కూడా seeds లేవు. సో మంచి సీజన్ కదండి, సో తప్పకుండా ఈ వీడియో అనేది మీకు మంచిగా యూజ్ అవుతుంది నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా తన వెబ్సైట్ ఒకసారి విజిట్ చేయండి, అలాగే తన ఛానల్ కూడా ఒకసారి చూడండి. మంచి మంచి మెయిన్ టాపిక్స్తో ముందుకు వస్తూ ఉంటాడు. సో అది ఆ ఛానల్ కూడా ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? సో చాలా అండి రకరకాల విత్తనాలు ఉన్నాయన్నమాట.
ఇంకా లెక్కలేనని విత్తనాలు ఇవన్నీ చెప్పేస్తే మీకు ఊరించిన దాన్ని అవుతాను, ఎన్ని విత్తనాలు నా దగ్గర ఉన్నాయని చెప్పి. సో మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆకుకూరలు వేసేసుకోవచ్చు, పాదుజాతులు వేసుకోవచ్చు, వంకాయ, టమాటో అన్నీ పెట్టేసుకోవచ్చు అండి. ఇంకా మనకి జాన్ వరకు పండగే పండగ అనమాట. పంట అలా వస్తూనే ఉంటుంది. కాకపోతే మనం శ్రమ పడాలండి. ఎంతో కొంత రోజులోని ఒక గంటైనా మనం మొక్కలతో గడపాలి. సో ప్రతిరోజు మనం మొక్కలు అనేది పలకరించాలండి. మార్నింగ్ టైమే వచ్చి మన మొక్కలు అలా టచ్ చేసినా వాటితో మాట్లాడినా అదొక తెలియని ఫీలింగ్ అనమాట. అవైతే ఎక్స్ప్రెస్ చేయలేవు కానీ మనకు ఆ ఫీలింగ్ తెలుస్తుంది కదా, అవి కూడా చాలా హ్యాపీ అవుతాయి అనమాట. సో అలాగే మనం ఇంకా ఈ ఆరు నెలలు పండగ అని చెప్పాను కదా, ఖచ్చితంగా ఏ విత్తనం వేసుకున్నా మనకి ఇట్టే మొలకొచ్చేస్తుంది, చక్కగా హ్యాపీగా మనం వేసుకోవచ్చు. ఇంకా ఫ్లవర్స్ అయితే మరి చెప్పక్కర్లేదండి. ఫ్లవర్స్ విషయాలకు వచ్చినట్టయితే ఇంకో టాపిక్ కూడా మీకు షేర్ చేస్తాను. సో మనకు వచ్చిన seeds అయితే దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు రకాలు వచ్చినాయండి. సో ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇంకా ఫ్లవర్స్ వచ్చేటప్పటికి ఇంకో విషయం షేర్ చేస్తానని చెప్పాను కదా మీకు. సో ఇవన్నీ ఇందులో పెడతాను. నేనైతే ఇంకా ఆగనండి, ఎన్ని విత్తనాలు చూస్తే మనం ఆగుతామా చెప్పండి, ఖచ్చితంగా వేసుకుంటాము. సో ఇది పక్కన పెడితే ఇంకొక టాపిక్ కూడా మీకు షేర్ చేస్తానని చెప్పాను కదా. సో ప్రతి ఏటా నేను ఎస్ఎన్ ట్రేడింగ్ కంపెనీ నుంచి అయితే నేను కొన్ని seeds అయితే తెప్పించుకుంటాను అనమాట. సో ఈసారి వచ్చేటప్పటికి మనకి ప్యాకింగ్ అయితే ఇలా వచ్చిందండి, చూస్తున్నారు కదా, భలే ఉంది కదా. ఇదేంటంటే మనకి ఎస్ఎన్ ట్రేడింగ్ కంపెనీ నుంచి వచ్చాయి అనమాట. అయితే వచ్చాయంటే నేను తెచ్చుకున్నాను. ఇవి కూడా కూరగాయల విత్తనాలు అండి. ఇవి ఫ్లవర్స్, అలాగే దాంతోపాటు ఇవేంటంటే వెజిటబుల్స్ అండి. ఇప్పుడు నేను చూపించిన ప్రవీణ్ దగ్గర నుంచి వచ్చిన seeds అన్నీ కూడా రేర్ seeds అనమాట. ఇక్కడ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి ఇక్కడ కూడా మీకు అడ్రస్ ఇవన్నీ కూడా పెడతాను, ఫోన్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరైనా కాంటాక్ట్ చేయండి. వాళ్ళ ఆన్లైన్ ప్రాసెస్ కూడా ఉందన్నమాట వాళ్ళకి. అలాగే ఇక్కడ ఫ్లవర్స్ వచ్చేటప్పటికి ఇంకా మనకి ఇప్పుడు సీజన్ అండి, ఫ్లవర్స్ ఎన్ని వేసుకుంటే అంత చక్కగా పాలినేషన్ అవుతుంది అనమాట. బీస్ అట్రాక్ట్ అవుతాయి, నిజంగా చాలా చక్కగా ఉంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే సీతాకోక చిలుకలు అండి, పుష్కలంగా మార్నింగ్ టైం అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మా గార్డెన్లో బటర్ఫ్లైస్ అయితే అలా వస్తూనే ఉంటాయి, కలర్ కలర్ బటర్ఫ్లైస్ అనమాట. ఇంకా గొంగళ పురుగులు అయితే చెప్పక్కర్లేదు. సో ఇంకా అవి ఇవి కూడా ఉంటాయి, ఇంకా సీజన్ అండి వాటికి కూడా, వాటిని మనం ఏం చేయలేము. సో అయితే ఇవి కాంబో ప్యాక్లో వచ్చాయి. మీకు కాంబో ప్యాక్ అక్కర్లేదు అనుకుంటే మటుకు ఇది పక్కన పెట్టుకుంటే మనకి ఇండివిజువల్ seeds కూడా ఉన్నాయన్నమాట. మీకు ఏది కావాలనుకుంటే అవి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆకుకూరల నుంచి వంకాయలు, కనకాంబరాలు, కొత్తిమీర, పాలకూర, ఇంకా ఆనపకాయలు అన్ని రకాలు, క్యారెట్ చాలా ఉన్నాయి. ఇవి కూడా మీకు seeds ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు చక్కగా చెక్అవుట్ చేయండి. నాకు కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చాను. సో ఇవన్నీ వేసిన తర్వాత వీటి నుంచి వచ్చిన తర్వాత నేను సీడ్ కలెక్షన్ అయితే చేస్తానన్నమాట. ఎప్పుడు అంతే అట్టే పెట్టుకోను seeds అనేవి, ఎప్పటికప్పుడు నేను పాస్ ఆన్ చేసేస్తుంటాను ఏదో గివ్ అవే పెట్టి. ఎందుకంటే seeds మన దగ్గర దాచుకున్న ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ దాచేవనుకోండి, దాంట్లో ఉన్న సత్తు అనేది పోతుందన్నమాట. సో అలాగా పోయిన తర్వాత seeds మీకు ఇచ్చినా సరే వాల్యూ లేని seeds కదా అవి. సో అందుకని ఏంటంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నేను సీడ్ కలెక్షన్ అనేది చేస్తూ ఉంటాను. కలెక్షన్ చేసుకున్న తర్వాత వెంటనే మీకు గివ్ అవే పెడతాను అనమాట. సో ఓకే, ఇది విషయం అండి. ఇంకో టాపిక్ అయితే మీకు చెప్తాను అన్నాను కదా, ఇది విషయం. అయితే ఇందులోని మనకి ఫ్లవర్స్ వచ్చేటప్పటికి చాలా మందికి ఫ్లవర్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇందులో వచ్చేటప్పటికి మనకి ఇవైతే నేను ఒకసారి చెప్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గోత్రు చేయండి, ఓకేనా. యాస్టర్ ఉందండి ఇందులోని, వెర్బెనా ఉంది, గజానియా ఉంది, dahlia, French marigold, sweet pea mix ఉంది, ప్యాన్సీ మిక్స్ ఉంది, calendula, dianthus, petunia, hollyhock, sweet william, phlox mix కూడా ఉందన్నమాట. సో ఈ సీజన్లో వేసుకున్న ఫ్లవర్స్ అన్నమాట ఇవన్నీ కూడా దాని యొక్క విత్తనాలు. అయితే విత్తనాలు కూడా ఒకసారి మీకు తీసి చూపిస్తాను, లోపట ఎన్ని విత్తనాలు వచ్చాయనేది మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. ఫ్లవర్స్ అయితే నాకు చాలా చాలా పిచ్చి అనమాట. ఇది వచ్చేటప్పటికి హాలీహాక్ అండి, ఇది ఇది వచ్చేటప్పటికి పిటోనియా, ఇది స్వీట్ విలియం. ఒకసారి seeds కూడా చూద్దాం ఎన్ని వచ్చినాయో, ఓకేనా. ఇగోండి కనిపిస్తుంది కదా ట్రాన్స్పరెంట్ కవర్లో నుంచి మీకు చక్కగా. ఇది వచ్చేసి మనకి ఫాలెక్స్ అండి. భలే ఉంటాయి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. సో ఇవి వచ్చేటప్పటికి ఖచ్చితంగా మనం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇవి నారు పెట్టుకొని నారు వచ్చిన తర్వాత వీటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఎప్పుడు అలానే చేసుకుంటాను. ఏదో పిచ్చి పిచ్చిగా మనం వేసేసి వచ్చేస్తాయి కదా అని అనుకుంటే మటుకు ఫ్లవర్ seeds అలా కాదు. ఖచ్చితంగా ఈ రేర్ ఫ్లవర్ seeds అన్నీ కూడా మనం జాగ్రత్తగా అంటే ఇంట్రెస్ట్ పే చేసి చక్కగా మనకి సీడ్లింగ్ ట్రేస్ ఏమైనా ఉంటాయి కదా అందులో పెట్టుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న పాట్స్ ఉంటాయి కదా, ఎక్కువగా వెడల్పుగా లేనివి వాటిలోనే ఇవి వేసుకొని చక్కగా నారులు వచ్చిన తర్వాత ఒక వన్ ఇంచ్ పెరిగిన తర్వాత అప్పుడు అవి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ఇవి మటుకు ఖచ్చితంగా అలా చేసుకుంటే మనకి ఇంకా పువ్వులే పువ్వులండి, కలర్ఫుల్ ఫ్లవర్స్ అనమాట మన గార్డెన్లో బ్లూమ్ అవుతాయి. నిజంగా అలాంటప్పుడు చూడడానికి ఎంత బాగుంటుంది కదా. సో ఇవి వచ్చేసి ఫ్లవర్ seeds అనమాట. ఇంకా ఇందులోనే మనకి వెజిటబుల్ seeds కూడా ఉన్నాయి. అలాగే ఆకుకూరలు ఆకుకూరలు, పాదుజాతులు, క్యారెట్, రాడిష్ అన్నీ మనకి ఏవి కావాలంటే అవి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అయితే ఈ రోజు వీడియో వచ్చేసి ఇదనమాట. సో ఇద్దరు నంబర్లు నేను డిస్క్రిప్షన్లో పెడతాను, వాళ్ళ అడ్రస్ కూడా పెడతానండి. ఎస్ఎన్ ట్రేడింగ్ కంపెనీది వాళ్ళ నంబర్ కూడా పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో అలాగే మన ప్రవీణ్ వెబ్సైట్ కూడా పెడతాను, అది కూడా ఒకసారి చక్కగా చెక్అవుట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంది, మేము మొక్కలు పెంచాలి అనుకునే వాళ్ళు మటుకు ఖచ్చితంగా ఈ సీజన్లోనే gardening అనేది స్టార్ట్ చేసేసుకోండి, ఇంక లేట్ చేయకండి, ఓకేనా? సో వీడియో అనేది ఇదండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.